ఫ్రెండ్స్, ఇంకా అత్తమ్మ అయితే అక్కడ పూజకి రాలేదు కదండి. ఎందుకు రాలేదు అంటే అక్కడ చాలా వర్షం పడింది కదా, మీకు అక్కడ చూపించాను కదండి మామగారి సమాధి అనేసి. ఇదిగోండి అత్తమ్మ గారి హస్బెండ్ అండి, రాధాకృష్ణ అండి, ఆర్ రాధాకృష్ణ అత్తమ్మ గారి హస్బెండ్ అంటే అను డాడీ. ఇప్పుడైతే ఇక్కడ ఇంట్లో పూజ చేస్తూ ఉన్నామండి. ఇంట్లో పూజ చేస్తూ ఉన్నాము, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మామగారి ఫోటో, తాతగారి ఫోటో అంతా ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడైతే అత్తమ్మ అవ్వ అంతా ఇక్కడ వచ్చారండి పూజ చేయడానికి.
లైట్ ఇస్తావా? అంతేనా లైటా? ఈ లైట్
అత్తమ్మ అదే వద్దత్తమ్మ, అత్తమ్మ.
వద్దవా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈడ పితృపక్షాల పరంగా మా నాయనకి, మా మా యజమానికి, మా యజమాని ఫోటో హాల్లో పెద్దగా ఉంది ఫ్రెండ్స్, అది తీసుకోండాము. ఈడ వచ్చి చిన్నగా పెట్టిండాము. ఇది వచ్చి మా నాయన మమ్మల్ని ఎంతో కష్టపడి సాకిండారు. మా నాయన వచ్చేసిందే. ఆడొచ్చి మన చిన్న తాత, ఇది వచ్చి మా అవ్వ మా తాత, మా అమ్మోళ్ళ అమ్మ నాయన వాళ్ళు నన్ను సాకిండే వాళ్ళు, చదివిపించిండే వాళ్ళు. వీళ్ళు వచ్చి మా అవ్వ మా తాత, మా నాయన వాళ్ళ అమ్మ నాయన, వాళ్ళంటే నాకు చాలా ఇష్టము. ఇది వచ్చి మా నాయన వచ్చేసిందే. ఇది వచ్చి గోపాలన్న అని చెప్పేసి మాకు చాలా రైట్ హ్యాండ్ వీణ. వీడు వచ్చేసి మా మామగారు అండి. ఈ మరి వీళ్ళ ఫోటోలు అంతా కూడా పెట్టి, పెద్దల ఫోటోలు ఎవరెవరిది ఉందో అందరిది పెట్టి పూజ చేస్తా ఉన్నాం. వీడు వచ్చేసిందే. ఇప్పుడు చూడండి, పూజ చేస్తాను.
ఇప్పుడైతే అవ్వ పూజ చేయడానికి వచ్చారండి.
ఫ్రెండ్స్ చూడండి, ఏమేమి పెట్టినాము అనేసిందంటే మా నాయన వాళ్ళకి మా తాత వాళ్ళకి అంతా నాన్ వెజ్ అంటే జాస్తి ఇష్టము. మా తాత ఒక తాతకి మాత్రం మా అమ్మ నా వాళ్ళకి ఇది వాళ్ళకి వెజ్ పెట్టినాము. మా నాయనకి చాలా నాన్ వెజ్ ముద్ద అంటే చాలా ఇష్టం, ఇవన్నీ పెట్టినాము. వెజ్ ఉండే వాళ్ళకంతా స్వీట్ ఫ్రూట్స్ పెట్టినాము ఫ్రెండ్స్. ఇవాళ వాళ్ళకి ఏమి ఇష్టం అవుతుందో మనం ఆ పది పెట్టి పూజ చేస్తే చాలా మంచిది పితృపక్షాలప్పుడు. ఇది పెద్దల పండగ, ఇది వచ్చేసింది పెద్దల పండుగ. ఈ పద్దినం చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్.
లేదురా మా.
వస్తుంది వస్తుంది, నేను వచ్చేసినట్టుకే ఒక బాగా అమ్మ నాయనకి మీ నాయన అంతా ఇప్పుడు మొక్కితే చాలా మంచిదే, మొక్కు న్యాయంగా.
మంజన్న అయితే పూజ చేస్తున్నారండి.
మమ్మీ
నాయన ఫోటో
ఫ్రెండ్స్, అక్కడ ఉండేది మంజన్న మంజన్న వాళ్ళ నాయనండి. ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ ఆయన మాకు రైట్ హ్యాండ్ ఫ్రెండ్స్, చాలా ఇష్టం నాకు ఆయన గోపాలన్న అంటే.
అత్తమ్మకి అప్పటినికా చాలా రైట్ హ్యాండ్ అండి గోపాలన్న వచ్చేసి. చూడండి, మంజన్న కూడా అచ్చం అలానే ఉండారు.
ఇప్పుడు మంజు కూడా అట్లే ఉంటాడు ఫ్రెండ్స్ మా దగ్గర. ఫ్రెండ్స్ ఈ దినము పెద్ద కూతురు పెద్ద అల్లుడు ఎందుకు రాలేదు అంటే వాళ్ళకి ఇద్దరికి ఒళ్ళు బాగాలేదు ఫ్రెండ్స్, ఫీవర్ చాలా ఫీవర్ గా ఉంది. దానికి వైరల్ ఫీవర్ కదా, ఎందుకు వచ్చేది మమ్మీ మేము వచ్చేది వద్దులే రెస్ట్ లో ఉంటాము అని చెప్పేసి ఉండారు. వాళ్ళు ఆడే పూజ చేస్తూ ఉన్నారు. దానికి పెద్ద కూతురు పెద్ద అల్లుడు లేదు. పెద్ద మనమరాలు వచ్చి కాలేజీలో ఉంది, చిన్న మనమరాలు పూజ అందరికి ఈఎంఐ అందరికి మొక్కిండేది. ఇప్పుడు వీళ్ళిద్దరు నైనిను వేణు సమాధుల దగ్గర పూజ చేసుకొచ్చినారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు పూజ చేస్తారు. ఇక్కడ వచ్చేసింది సమాధి దగ్గర. నేను అమ్మ కూడా పోలేదు ఫ్రెండ్స్, ఆడ కొంచెం దూరం నడియాలా నడిచే కాయలతో అని చెప్పేసి నేను పోలేదు. ఆ నైని వేణు అందరూ పోయి పూజ చేసుకొని వచ్చినారు. ఆ వీడియో మీ ముందుకు వస్తుంది చూడండి. ఇప్పుడు వీడు పూజ చేస్తారు నైని వేణు. తీసుకో అమ్మా, పువ్వు వచ్చింది చూడమా, టెంకాయలా చాలా మంచిది అట్లా వస్తే.
చూపించాను మమ్మీ.
మంచిది.
ఫ్రెండ్స్ ఇది చూడండి, మనము టెంకాయ ఏమైనా పూజ చేసినప్పుడు ఇట్లా పువ్వు వచ్చింటే టెంకాయలో వచ్చేసింది చూపించు పువ్వు. అట్లా పువ్వు వచ్చింటే చాలా మంచి సంకేతం, అది చాలా మంచి సంకేతము. చిన్నోళ్ళు ఆడ కొట్టినప్పుడు కూడా అన్ని తొట్లకాయలు పగిలిందంటే చాలా మంచిగా ఉంది. అది వీడియో వస్తుంది చూడండి మీ ముందుకి. ఇక్కడ పువ్వు వచ్చింది, చాలా సంతోషం అవుతా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మా వాత అంతా మంచిగా ఆశీర్వాదం ఇచ్చినారు.
మొక్కు వచ్చి కర్పూరం మన మొక్కు వచ్చి వస్తే వస్తే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్పూరం వేస్తున్నారు అవ్వ తాతలకి అందరికీ. వీడియో కాస్త లెంత్ అయిందండి, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్.
ఏమా
ఇంకా అటువైపుగా స్ట్రైట్గా నేను వీడియో తీశానంటే కనిపించరు వీడియోకి, అందుకే ఇక్కడ సైడ్లో నుంచి తీస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఫోటోలు కనబడటం లేదు కదా, అందుకే అప్పుడప్పుడు మీకు ముందరకు వచ్చేసి నేను ఫోటోలు చూపిస్తున్నాను అనమాట అవ్వాతాతలది.
అయ్యో కర్పూరం కొంచెం ఎత్తుకో, అది ఎత్తుకో డబ్బా కర్పూరం డబ్బా పెట్టుకోవాలి చెట్టు కింద. ఫ్రెండ్స్ చూడండి నాగవేణి స్వామిని మీ నాయన కూడా మనసులో తెలుసుకురా బాగా.
నాకు వెనక పూజ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. ఈ వీడియో లెంత్ అయిపోతా ఉంది, నేను మాత్రం అవదే ఆశీర్వాదం తీసుకుంటాను. చూడండి, నాకు మాత్రం ఇంతే ఉండేది అలా ప్రసాదం.
దీర్ఘాయుస్సు ఆరోగ్యంగా చేసిన పనులంతా జరిగింది. దేవుడు
ఆ, ఏమా?
కొంచెమైనా ఉండదు.
వేసే అదేసి వేరే ఇస్తాను.
అంతే. దీర్ఘాయుస్సు ఆరోగ్యంగా ఉండవు.
ఇందమ్మా, దాంట్లో ఏమా.